సోదర సోదరీమణులారా, నేను మీ వివేకానంద స్వామి. నేను మీకు గుర్తుండే ఉంటాను. కానీ ఏనాడో చనిపోయిన వివేకానందుడు మరలా ఎలా తిరిగి వచ్చాడని ఆశ్చర్యపోతున్నారు కదూ. మిమ్మల్ని ఇలా కలవలసి వస్తుందని నేను కూడా ఊహించలేదు. ఆనాడు భారతదేశ ఔన్నత్యం గురించి, హిందూ జీవన విధానం యొక్క ఆవశ్యకతను గురించి చికాగో సర్వమత సమ్మేళనం మొదలు అనేక దేశాలలో పర్యటించి ఉద్బోధించాను. ఎందరో మీ వంటి యువతి యువకులు ఆనాడు నా మార్గంలో పయనించి భారతీయ సంస్కృతి సముద్ధరణ కోసం పాటుపడ్డారు. నాటి నా బోధనలతో ప్రభావితులైన మహాత్మా గాంధీ వివేకానందుని బోధనలు నా ఆత్మను మేల్కొల్పాయని అన్నారు. నేతాజీగా పేరు పొందిన సుభాష్ చంద్రబోస్ నన్ను తన ఆధ్యాత్మిక గురువుగా స్వీకరించి వివేకానందులు యువతకు మానసిక వీరత్వాన్ని నేర్పాడు అని ఎలుగెత్తి చాటాడు. నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ నన్ను నిజమైన హిందువుగా పరిచయం చేసిన వాడు శ్రీ స్వామి వివేకానంద అని కొనియాడాడు. శ్రీ అరవింద ఘోష్ నా మార్గంలో పయనించి ఆధ్యాత్మిక శిఖరాన్ని అధిరోహించాడు. నాటి భారత రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం నా వ్యక్తిత్వ వికాసానికి వివేకానందుని రచనలు ప్రేరణగా నిలిచాయి అని అభిభాషించారు. వీరే కాదు, విదేశీయులైన నికోలా టెస్లా, సిస్టర్ నివేదిత మొదలగు ఎందరో ఎందరెందరో నేను నిర్దేశించిన మార్గాన్ని అనుసరించి గొప్ప వ్యక్తులుగా కీర్తించబడ్డప్పుడు నా హృదయం ఆనంద తరంగితమైంది. వీరంతా గొప్ప వాళ్ళుగా ఎదిగి మౌనత సేవాపరాయణులై నా భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు నా అంతరాత్మ గర్వంతో పొంగిపోయింది. కానీ ఈనాడు మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలి కలుగుతుంది. ఎప్పుడూ ధైర్యాన్ని గురించి ఉద్బోధించే నాకు భారతదేశ భవిష్యత్తు గురించి భయం కలుగుతుంది. ఒకప్పుడు ఈ దేశం కోసం, ధర్మం కోసం యువతి యువకులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. వారి త్యాగాల కారణంగా స్వతంత్రం పొందిన మీరు దాన్ని నిలబెట్టుకోవడానికి ఒక్కరోజు సేవ చేయమంటే నాకు సమయం లేదు అంటున్నారు. ఒకప్పుడు యువత వేద శాస్త్రాలను అధ్యయనం చేస్తూ ఆత్మాన్వేషణలో, గురుకులాల్లో విజ్ఞానాన్ని సంపాదిస్తూ ఉండేవారు. ఇప్పుడు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లో తలగూర్చి రాత్రింబగలు కృత్రిమ ప్రపంచంలో వీరుస్తూ ఇతరులు చేసే వెకిలి చేష్టలు అనుకరించడంలో వికృతానందాన్ని పొందుతున్నారు. ఒకప్పుడు విద్యార్థి అంటే విజ్ఞానాన్వేషణ కోసం పరితపించే నిష్ఠాగరిష్ఠుడు. ఈనాడు విద్యార్థి అంటే కోచింగ్ కోసం కోట్లు ఖర్చు పెట్టి చదువుకుంటున్న వ్యక్తి. ర్యాగింగ్ బారిన పడి ఆత్మహత్యలు చేసుకుంటూ, ర్యాంకింగ్ నుంచి బట్టీలు కొడుతూ, భయపడుతూ, బాల్యాన్ని కోల్పోతూ బ్రతికే ఒక బలహీన బడుగు జీవి. నేను ఆనాడు ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగిన వంద మంది శీలవంతుల యువతను నాకు ఇవ్వండి, నేను భారతదేశాన్ని మారుస్తాను అన్నాను.
కానీ ఈనాడు నాకు విషయ వాంఛల పట్ల మోజులు, సెల్ఫీల కోసం పోజులు చేస్తున్న యువత కనిపిస్తుంది. చేసిన చెత్త రీల్స్కు లైక్లు కామెంట్లు రాలేదని కృంగిపోయి ఆత్మహత్యలు చేసుకునే దుర్బల మనస్కులు దర్శనమిస్తున్నారు. భర్తను దైవంగా భావించే సీత, సావిత్రి, అనసూయ వంటి మహాసాధ్వీలు పుట్టిన ఈ భారతదేశంలో విచ్చలవిడి శృంగారం కోసం క్లబ్బుల వెంట పబ్బుల వెంట తిరుగుతూ భర్తను విడిచిపెట్టడం ఆత్మగౌరవంగా భావించే ఒక వికృత విడాకుల విష సంస్కృతి నా భారతదేశ కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తుంది. ఓ నా భారతదేశ యువతి యువకులారా, ఈనాడు భారతదేశం పునరుత్థానం కోసం ఎదురు చూస్తుంది, మిమ్మల్ని చూసి ఆశపడుతుంది. అందుకే నేను మిమ్మల్ని మరలా మేల్కొల్పడానికి వచ్చాను. అఖండమైన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు వారసులు మీరు. విజ్ఞానం, వినోదం, సాంప్రదాయం, సంస్కృతి, సామరస్యం, శాంతి, సమానత్వం, సౌభ్రాతృత్వం ఇవన్నీ మీ రక్తంలోనే ఉన్నాయి. వాటిని మీరు గుర్తుపట్టాలి అంటే ఎవరో వచ్చి మిమ్మల్ని మారుస్తారని ఆశ వదిలేయండి. మీ తప్పులు మీరే సరిదిద్దుకోవాలి. నిన్ను నువ్వు తెలుసుకుంటే నీవే పరమాత్మ. మీరు మారితే ఈ దేశం మారుతుంది. ఈ దేశం మారి సుస్థిరంగా నిలబడితే ప్రపంచం మారుతుంది. యువజనులారా మేల్కొనండి. నా ఆశ, నా గర్వం, నా కలలు అన్నీ మీరే. ఆత్మశక్తి, దేశభక్తి ఉన్న యోధులుగా మారండి. బలమే జీవనం, బలహీనమే మరణం. విద్యా బలం, ఆత్మ బలం, నైతిక బలం, ఆధ్యాత్మిక బలం. బలాన్ని సంతరించుకోవడం మన లక్ష్యం కావాలి. నీవు బలవంతుడైనప్పుడు మాత్రమే ప్రపంచానికి శాంతిని సమకూర్చగలుగుతావు. ఇక్కడ ముఖ్యమైన విజయం కాదు, ప్రయత్నం. ప్రయత్నం నీ పరమార్థం అయితే విజయం నీ బానిస అవుతుంది. లే, ఉన్నతమైన లక్ష్యాన్ని ఏర్పరచుకో. దీనికోసం హర్నిశలు శ్రమించు. ఉత్తిష్టత, జాగ్రత్తలు మర్చుకో. ముందు నువ్వు మారు, నీ దేశం దానంటే అదే మారుతుంది. మారుతారు కదూ? జై హింద్.